తదుపరి రాశి Simha Rashi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు ఈ వారము కొంచెము అటు ఇటుగా అనిపించడము, నిరాసక్తత కనిపించడము, చదువు మీద కానీ లేదా మరి ఏ ఇతర చదువుకు సంబంధించిన విషయాల మీద కానీ కొంచెం నిర్లిప్తత, నిరాసక్తత కనబడుతోంది. అట్లా ఉండకుండా ఆసక్తిగాను ఉత్సాహంగాను మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కొత్తగా కోర్సులు ఏవైనా నేర్చుకోవాలంటే కూడా ఈ వారము చాలా చక్కని అనువైన సమయము. దీంతో పాటు విదేశాలు వెళ్ళాలన్నా లేదా ఇంటర్నల్గా మీరు స్టేట్ టు స్టేట్ వెళ్ళి అక్కడ కాలేజీల్లో ఏదైనా ఎంఎస్ చేయడానికి కానీ లేదా పీజీ చేయడానికి కానీ మీకు ఆలోచనలు ఉంటే ఇతరత్ర అంటే వేరే స్టేట్కు వెళ్ళి ప్రయత్నాలు చేసేవి సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈ రాశిలో ఉండే విద్యార్థులు సత్వరమే చేసుకోవాలి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం కనబడుతోంది. స్థాన చలనాలు అంటే ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కానీ లేదా వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్స్ కానీ లేదా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉద్యోగ నిమిత్తంగా విదేశాలు వెళ్ళే అవకాశం ఈ రాశిలో వారికి ఎక్కువగా గోచరిస్తోంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు కానీ ప్లాన్స్ కానీ ఏవైనా ఉంటే ఈ వారంలోనే మీరు చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే దీనితో పాటు మీకు గతంలో రావాల్సిన ఏరియర్స్ కానీ ఏవైనా ఆగిపోయి ఉంటే ఈ వారంలో వచ్చే అవకాశం కనబడుతోంది. ఒక కీలకమైన శుభవార్త మీకు అత్యంత ఉత్సాహాన్ని ఇచ్చే అవకాశం కనబడుతోంది. అందులోనూ ఉద్యోగస్తులకు ఏదైనా అవకాశం కొత్తగా IT రంగంలో వారికి కావచ్చు, మార్కెటింగ్ రంగంలో వారికి కావచ్చు, ఒక కొత్త ప్రాజెక్ట్ కానీ ఒక కొత్త అవకాశం కానీ మీకు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. రిజెక్ట్ చేయడం కానీ, వద్దు అనుకోవడం కానీ, పోస్ట్ పోన్ చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు అస్సలు చేయకండి. అయితే ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఖర్చులు అధికంగా కనబడుతున్నాయి. ధనపరంగా లావాదేవీలు ఏవైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ వారం కొంచెం ఆలోచించి ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఎక్కువ మొత్తంలో అంటే ల్యాక్స్లో అంటే లక్షల్లో కనుక మీరు ఎవరికైనా ఇవ్వాలన్నా లేదా ట్రాన్స్ఫర్స్ చేయాలన్నా లేదా అంటే చేబదులుగా ఇవ్వాలన్నా ఏదైనా కానీ ధనపరంగా మీరు మీ చేత్తో ఇతరులకు ఇచ్చే ప్రయత్నం చేయవలసి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఒక మధ్యవర్తిని పెట్టుకుని చేసినట్టయితే ఆర్థిక నష్టాన్ని చూడకుండా ఉండే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆదాయ మార్గాలు నాలుగు రకాలుగా వచ్చే అవకాశం ఉంది. దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి. మరి ఒక విశేషము ఇక్కడ ఆర్థిక పరంగా అంటే డబ్బు పరంగా మీరు ఏదైనా ఇవ్వడం కానీ లేదా రుణ కోసం ప్రయత్నం చేయడం కానీ చేబదులుగా మీ చేత్తో ఎవరికి ఈ వారంలో మంగళవారం నాడు ఇవ్వకండి. ఇచ్చినట్టయితే కనుక కొన్ని ఇబ్బందులు తలకెత్తుకునే వాళ్ళు అవుతారు. మంగళవారం మాత్రం ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి లావాదేవీలు మీ చేత్తో మీరు చెయ్యకండి. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వ్యాపారంలో విశేషమైన వృద్ధి కనబడుతోంది. దీంతో పాటు పెట్టుబడులకు ఇది అత్యంత అనుకూలమైన సమయము కాబట్టి ఏ ఒక్కరూ వృధా చేసుకోకుండా వ్యాపార పరంగా చేసుకున్నా, లేదంటే షేర్స్లో పెట్టుకున్నా, ఇలా బంగారం మీద, ఈ భూమి మీద, ఇలా మీరు ఏదై ఎందులో ఏ రూపంలో పెట్టుకున్నా పెట్టుబడులు ఈ సమయంలో విశేషమైన ఫలితాన్ని ఉత్తరోత్తర ఇవ్వబోతాయి. పెట్టుబడులకు అత్యంత అనుకూలమైన సమయము. దీంతో పాటు ఆర్థికంగా మీరు వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యాపారాలు ఒప్పందాలు కుదుర్చుకోవాలన్నా, లేదా విస్తరణ చేసుకోవాలన్నా, నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా ఇలాంటి వాటికి ఈ ప్రయత్నాలకు ఈ వారము అత్యంత అనుకూలమైన సమయము. మీ పేరు బలాన్ని బట్టి వ్యాపార సంస్థల యొక్క పేర్లు మార్చడం కానీ, బ్రాంచెస్ విస్తరణ చేసుకోవడానికి కానీ ఇది అనువైన సమయము. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో ఎటువంటి కలతలు కానీ, ఎటువంటి ఒడిదుడుకులు కానీ కుటుంబంలో ఈ వారం కనిపించట్లేదు. ఆనందకరమైన వాతావరణం కనబడుతోంది. ఎక్కడో ఒక దగ్గర ఒక మీ బంధువుల నుంచి కానీ, లేదా మీ మిత్రుల దగ్గర నుంచి కానీ ఒక కీలకమైన వార్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. దాని నిమిత్తంగా మీరు సత్వరమే ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఏర్పడేటట్టుగా సూచనప్రాయంగా కనబడుతోంది. అలాంటి సమయం మీ కుటుంబంలో వచ్చినప్పుడు పెద్దల సలహా తీసుకుని నిర్ణయం తీసుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, కొత్తగా ఏదైనా ఆస్తి కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక బుధవారం నాడు అగ్రిమెంట్లు చేసుకునే ప్రయత్నం చేయండి. పరిహారంగా నవగ్రహ ఆలయంలో బుధుడికి గురుడికి సంబంధించిన జపాలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ మీ యథాశక్తిగా చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.